హలో అండి, ఈరోజు వీడియోలో miriyala charu ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అందుకోసమైతే నేను ముందుగా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నవైతే ముందుగా రెడీ పెట్టుకోండి. తర్వాత నేను ఒక పేపర్ తీసుకొని అందులోకైతే మిరియాలు అలాగే జీలకర్ర వేసి కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో వేసి దంచుకోండి. నా దగ్గర రోలు లేదు కాబట్టి నేను ఇలాగైతే దంచుకుంటున్నాను. ఇలాగ కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఇందులోకైతే ఒక వెల్లుల్లిపాయను యాడ్ చేశాను. ఒక మొత్తం వెల్లుల్లిపాయను తీసుకునేసి పొట్టు వలుచుకొని వేసుకుని కచ్చపచ్చగా దంచుకున్నాను. మా పాప అయితే దంచుతూ ఉంది, నేను కూడా హెల్ప్ చేస్తాను అనేసి. తర్వాత మనము ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకైతే పోపు పెట్టుకుందాం. ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, కరివేపాకు, పసుపు పొడి వేసి ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకైతే ఒక పెద్ద సైజ్ టమోటా ముక్కను యాడ్ చేశాను. ఈ టమోటాలు వచ్చేసి మనకు కొద్దిగా గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు మనము వేయించుకోవాలి. మూత పెట్టేసుకొని వేయించుకుందాం. కొద్దిసేపటి తర్వాత చూడండి కొద్దిగా మగ్గిపోయాయి. ఇందులోకైతే మనము సాల్ట్ అయితే యాడ్ చేద్దాం. ఈ miriyala rasam వచ్చేసి దగ్గు వచ్చినప్పుడు లేదంటే జ్వరం వచ్చినప్పుడు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే అరుగుదలకు కూడా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒంట్లో బాగాలేనప్పుడు ఈ రసం పెట్టుకోండి, నోటికి రుచిగా ఉంటుంది. ఇలాగా ఉప్పు కూడా యాడ్ చేశాక కొద్దిగా మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసి నానబెట్టుకొని గుజ్జు మొత్తం తీసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి నేను చింతపండు రసాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ వచ్చేసి మీకు ఎంత కావాలో అంత పోసుకోండి. నేనైతే ఇంకొన్ని వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాగా కారం యాడ్ చేశాక ఒకసారి మిక్స్ చేసుకునేసి మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాల పొడిని కూడా ఇందులో వేసేద్దాం. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఒకసారి మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మనము ఉడికించుకోవాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నాను. 5 మినిట్స్ తర్వాత చూడండి మరుగుతూ ఉంది. ఈ రసంను వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనకు ఈ రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.